హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రేగిపండు వడియాలు. రేగిపండు వడియాలు అనగానే ఎవరికి నోట్లో నీళ్ళూరో చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. అటువంటి వడియాల్ని చాలా సింపుల్గా ఇంట్లో ఎలా పెట్టాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే రేగిపండు వడియాల్ని ఇంకా రుచిగా రావాలి అంటే ఇలా ట్రై చేయండి. ఏ రేగిపళ్ళతో అయినా సరే చాలా సింపుల్గా ఇంట్లో ఇలాగ రేగి వడియాలను చేసేయచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. రేగివడియాలు అనగానే మనం ఎక్కువగా చిన్న సైజు రేగిపళ్ళతో ఎక్కువగా పెడుతుంటాం కదా, కానీ రేగిపళ్ళలో కూడా చాలా రకాలు ఉంటాయండి. గంగిరేగిపళ్ళని, నాట్లని, అలాగే హైబ్రిడ్ అని ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఇలా దోరగా పండిన పెద్ద రేగిపళ్ళతో నేను రేగి వడియాలను పెట్టాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. వీటిలోని దోరకాయలన్నింటినీ కూడా సెపరేట్ చేసేసి పండ్లన్నీ కూడా ఒక పక్కకి తీసేసుకుందాం. ఇలా వాటర్లో వేసేసి ముందు ఒక 2-3 సార్లు కడగండి. పుచ్చులు కనుక ఉంటే పైకి తేలుతాయి అనమాట కాయలు అనేవి. అలా తేలినాయంటే అవి పుచ్చులు ఉన్నట్టు అనమాట. వాటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా చూడండి, ఇందులో ఉన్న దోరకాయలన్నింటినీ కూడా తీసి నేను పక్కన పెట్టేశాను. మీకు అవి కూడా పండాలి, ఇంకా రేగవడియాలు ఎక్కువ కావాలి అనుకుంటే ఒకరోజు నైట్ శుభ్రంగా కడిగిన వాటిపైన మూత పెట్టేసి ఉంచండి. తెల్లారిపాటికి చక్కగా మగ్గిపోతాయి. ఇంకోండి, పండ్లన్నింటినీ కూడా తీసేసి వేరొక బౌల్లోకి వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క కాయ తీసి పుచ్చులు ఉన్నాయో లేవో చెక్ చేసుకుందాము. చూసారు కదా, ఇలాగుంటే మంచిగా ఉన్నట్లు. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. కొంతమంది గింజలను కూడా వేరు చేస్తారు, అలా వేరు చేసే పని లేదండి. వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పుచ్చులున్నవేవో నార్మల్ వేవో చూసి సెపరేట్ చేసుకోవాలి. కాయ కాయకి కంపల్సరీ చూడాల్సిందేనండి, ఎందుకంటే లోపల ఒక్కొక్కసారి పుచ్చు అనేది ఉంటూ ఉంటుంది, పైకి కనపడదు. ఇంకోండి, ఒక్కొక్క కాయని ఇలాగా మొత్తం సెపరేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా రోలు మొత్తాన్ని కూడా శుభ్రం చేసి తడి లేకోకుండా ఆరనివ్వండి. ఇలా మంచిగా కడిగిన రోలుని తీసుకొని ముందుగానే ఒక 5 ఎండుమిర్చిని నేను కడిగి పక్కన పెట్టుకొని వాటర్లో నానబెట్టానండి. ఒక 10 నిమిషాల పాటు నానబెడితే మనకి చక్కగా నానిపోతాయి. ఇందులోనే గల్లులుప్పు కానీ నార్మల్ సాల్ట్ కానీ ఏదైనా పర్వాలేదు, ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకొని మెత్తగా దంచేయండి. మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు, కానీ రోట్లో దంచుకున్న వడియాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అదే మనం మిక్సీలో పడితే అంత టేస్ట్ రావు, మెత్తగా అయిపోతాయి. ఇదిగోండి, మెత్తగా ఇలాగ ఎండుమిర్చి మొత్తాన్ని కూడా దంచేయండి. ఇదే ప్లేస్లో మీరు పండుమిర్చి అయినా సరే వాడుకోవచ్చు. ఇప్పుడు మనకి సీజనే కాబట్టి పండుమిర్చి కూడా అవైలబుల్గానే ఉంటుంది. అవైనా తీసుకొచ్చుకుని మనం రేగు వడియాలు పెట్టుకోవచ్చు. వాటితో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి నలిగిపోయినాయి కదా, ఇందులోనే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 4 తీసుకున్నాను నేను, దోరగా పండినవి. మీరు పచ్చివైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా రెండు కలిపి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా బాగా దంచుకున్న తర్వాత ఇందులో జీలకర్ర వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసేసి ఈ జీలకర్ర నలిగే వరకు కూడా మళ్ళీ ఒకసారి దంచుకుందాము.
ఈ జీలకర్ర కూడా కొంచెం నలిగిపోయిన తర్వాత ఇందులో బెల్లం వచ్చేసి అరకప్పు వరకు తీసుకున్నాను నేను. ఈ అరకప్పు బెల్లాన్ని కూడా ఇందులోకి వేసేసిన తర్వాత మెత్తగా దంచేయండి. ఈ బెల్లం కూడా నలిగిపోయిన తర్వాత చూడండి, మనకి ఇలా మెత్తగా నలిగిపోయింది కదా ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది. ఇలా నలగనివ్వాలి. ఇలా నలిగితేనే మనకి రేగు వడియాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా తీసుకున్న రేగుపళ్ళు ఉన్నాయి కదండి, అవి కొంచెం కొంచెంగా ఇలా రోట్లోకి వేసేసి మెత్తగా దంచుకుందాము. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కచ్చపిచ్చగా దంచుకుంటే సరిపోతుంది. రేగిపళ్ళు అనేవి మనకు తొందరగానే నలుగుతాయి. గింజలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల మనకి కొంచెం టైం పడుతుంది. కానీ గింజల్ని కూడా అక్కడక్కడ ఇలా దంచండి, గింజలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం కొంచెంగా రేగిపళ్ళని ఇందులో వేసుకుంటూ ఉప్పు అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటూ మొత్తం అన్నిటినీ కూడా మెత్తగా దంచుకోవాలి. ఇదిగో చూడండి, నేను చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. ఇదిగోండి, ఇలాగ రావాలన్నమాట మనకి రేగిపండ్ల గుజ్జు అనేది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ గుజ్జు మొత్తాన్ని తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ప్లేట్లోకి తీసే ముందు చేత్తో కొంచెం తీసుకొని మనకి రేగివడియం అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, చేత్తో ఇలా పట్టుకుంటే చక్కగా వడియం అనేది ఇలా అవ్వాలన్నమాట. ఇప్పుడు రేగిపళ్ళ గుజ్జు మొత్తాన్ని కూడా తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి మీ దగ్గర పాలిథిన్ కవర్ ఉంటుంది కదండి, అదేనండి మైకా కవరు, అది కానీ లేదా వెడల్పాటి ప్లేట్లు కానీ దానిపైన కవర్ వేసుకుంటే గట్టిగా ఎండ తగిలితే మనకి 2 రోజులు ఎండిపోతాయండి. లేదు అంటారా 3 రోజులు పడుతుంది. ఇదిగోండి, ఇలా మొత్తం ప్లేట్లోకి తీసేసాను అనమాట ఈ రేగిపండు గుజ్జుని నేను. ఇప్పుడు ఈ గుజ్జుతో మనం వడియాలు అనేవి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. వడియాలు పెట్టేటప్పుడు మనకి వడియాలు అనేవి ఎక్కువ వెడల్పుగా అయిపోతాయి కదా, అలా కాకుండా మనం వాడేసి పక్కన పెట్టేసిన గాజులు ఉంటాయి కదండి, ఆ గాజుని ఇలా ప్లేట్లోకి వేయండి. ఇలా పరిచేసిన తర్వాత అందులో మీరు ఈ రేగిపండు గుజ్జుని కొంచెం కొంచెంగా అందులోకి పరచండి. గుజ్జు అనేది పైకి రాదు, అలాగే మనకు చూడడానికి కూడా గుండ్రంగా ఉంటాయి, చక్కగా ఎండుతాయి అన్నమాట. వడియం అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలాగనమాట. ఇలా పెట్టేసి ఒక వేలుతో ఇలాగ పరచండి, మరీ ఎక్కువగా కాదు, గాజు పై నుంచి బయటికి రాకోకుండా అలా కొంచెం పరిచారంటే చక్కగా ఎండిపోతాయి. ఇప్పుడు అదే రేగిపండు గుజ్జుతో వేరొక ప్లేట్లోకి మిగిలింది కూడా ఇలా వడియాల కింద పెట్టేయండి. నేనైతే ఇందులో చిన్న చిన్న వడియాల కింద పెట్టాను. మీకు కావాలంటే కొంచెం పెద్ద వడియాల కింద అయినా సరే పెట్టుకోవచ్చు. పెట్టేసి 2 రోజులు కనుక గట్టిగా ఎండ తగిలే చోట పెట్టారంటే వడియాలు అనేవి చక్కగా ఎండిపోతాయి. ఇక రేగు వడియాలు అనేవి ఎప్పుడూ కూడా మనం బయట కొనే పని లేదండి, చాలా టేస్టీగా వచ్చాయి, చాలా సింపుల్గా అయిపోయాయి. 2 రోజులు నేను గట్టిగా ఎండ తగిలే చోట పెట్టాను అనమాట. చక్కగా నాకు రేగు వడియాలు అనేవి ఇలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒకటి తీసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చూసారు కదా, చక్కగా మనకి వడియం అనేది పర్ఫెక్ట్గా వచ్చింది, చక్కగా ఎండిపోయింది. కలర్ కూడా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
మీరు చూడండి, గాజు పెట్టి మనం వేసిన రేగు వడియాలు కూడా పర్ఫెక్ట్గా వచ్చేసారు కదా. బయట మనం మార్కెట్లో కొని తీసుకొచ్చిన వడియాలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీటన్నిటిని కూడా ఒక ఎయిర్టెల్ జాడీలో కానీ ఒక డబ్బాలో కానీ పెట్టారంటే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరూ కూడా ఎంజాయ్ చేసే ఐటెం ఏదన్నా ఉందంటే ఈ రేగు వడియాలే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో అడిగేయండి. Thank you for watching.